నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల్లో ఇచ్చిన హామీల భాగంగా సూపర్ సిక్స్ తలుచుకుంటే భయం వేస్తుంది అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి.
చంద్రబాబు నాయుడు అనాలోచిత నిర్ణయం వల్లే పోలవరం దెబ్బతింది అన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు.
పోలవరం గురించి మాట్లాడారు. అసలు నిజంగా నేను ఒకసారి ఆలోచన చేయాలి, అసలు పోలవరం అనే సబ్జెక్ట్ ఏమిటి అని. మే పూర్తి పూర్తి డ్యామ్ ఫోటో ఏం ఒకసారి చూపించు ఒకసారి. పోలవరం అన్నది ఇది పోలవరం ప్రాజెక్టు, ఇది స్పిల్వే. సో అందరు ఈ ఫోటో ఒకసారి గమనించండి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అసలు అర్థం కావాలి సార్ పోలవరం అనేది ఏమిటి అనేది, ఏం తప్పులు జరిగినాయి అనేది. ఈ పోలవరం అనేది ఇది పోలవరం ప్రాజెక్ట్. ఈ స్పిల్వే పని ప్రాజెక్ట్, ఈ ముందర మీ ఫోటోలో కనిపించేది స్పిల్వే. ఈ స్పిల్వే అనేది పూర్తి అవుతేనే నీకు అటువైపున నువ్వు డ్యామ్ కడితే ఆ డ్యామ్ నువ్వు కట్టినప్పుడు నీళ్లు నిలుస్తాయి. ఆ నీళ్లు డైవర్ట్ అయ్యి ఈ స్పిల్వే గేట్ల ద్వారా నీళ్లు బయటికి రావాలి. అలా రాకపోతే ఆ నీళ్లు ఎక్కడికి పోతాయి? చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఈ స్పిల్వే పనులు పూర్తి చేయలే. ఫౌండేషన్ స్టోన్స్ ఫౌండేషన్తో ఫౌండేషన్ లెవెల్లోనే ఆ స్పిల్వే పనులు ఆపేసి ఆపేసినాడు. ఎందుకు స్పిల్వే ఫోటో చూపించము ఒకసారి. ఫౌండేషన్ లెవెల్లోనే ఆపేసినాడు. ఇప్పుడు నెక్స్ట్ బా ఇంకో ఫోటో. అది ఒక వైపున ఆపేసి రెండో వైపున కాఫర్ డ్యామ్ కట్టడం మొదలుపెట్టాడు. కాఫర్ డ్యామ్ అంటే ఏంది? వాటర్ ఫ్లోను ఆపి నువ్వు మెయిన్ డ్యామ్ పనులు చేసుకునే స్ట్రక్చర్ను కాఫర్ డ్యామ్ అంటారు. సో కాఫర్ డ్యామ్ అనేది ఫస్ట్ కాఫర్ డ్యామ్ కడుతున్నావు, తర్వాత గ్యాప్ ఇచ్చి ఇంకొక కాఫర్ డ్యామ్ ఇటువైపున కడుతున్నావు, ఎందుకంటే నీళ్ళు అటువైపు నుంచి రాకూడదు కాబట్టి. మధ్యలో నువ్వు మెయిన్ డ్యామ్ కడతావు. ఈ రెండు కాఫర్ డ్యామ్ స్ట్రక్చర్స్ మధ్యలో నువ్వు మెయిన్ డ్యామ్ కడతావు, that is rock filled main dam కడతావు. అది డిజైన్. ఈ కాఫర్ డ్యాములు అనేది ఎందుకు కడతావు? ఆ మెయిన్ డ్యామ్ పనులకు నీకు అబ్స్ట్రక్షన్ లేకోకుండా నీళ్లు రాకుండా పని ఫెసిలిటేట్ చేయడం కోసం నువ్వు కడతావు. ఈ రెండు మెయిన్ కాఫర్ డ్యాములు అనేది నువ్వు ఎప్పుడు కట్టాలి?
స్పిల్వే పనులు పూర్తి చేసిన తర్వాత కట్టాలి. నువ్వేం చేసినావు? మేము ప్రీవియస్ స్లైడ్కి పోమ్మా. స్పిల్వే పనులు పూర్తి కాకుండా ఫస్ట్ ఫోటోకి పోమ్మా. స్పిల్వే పనులు పూర్తి కాకుండా కాఫర్ డ్యామ్ కట్టడం మొదలుపెట్టాం. ఒకవేళ ఆ కాఫర్ డ్యామ్ కనుక
బీఆర్ఎస్ నేతలకు ఇంకా బుద్ధి రాలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో లెక్క తేల్చిర్రు. ఆ లెక్కతో సరిపోక ఇట్లనే మొదటి శాసనసభ సమావేశాలలో తొండి లెక్కలు అని చెప్తే పార్లమెంట్లో గుండు సున్నిచ్చిర్రు. అయినా కూడా ఆలోచన మారలేదు, విధానము మారలేదు. ఔటర్ రింగ్ రోడ్డు ఒక వంద అరవై యాభై తొమ్మిది కిలోమీటర్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ప్రపంచానికి ఆదర్శంగా ఉండే ఔటర్ రింగ్ రోడ్డును నిర్మిస్తే లక్షల కోట్ల రూపాయల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠానీలకు అమ్ముకున్నట్టు ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మి తెగనమ్మి గొర్రెల పథకము ఎన్ని గొర్రెలు ఇచ్చిండ్రో ఎన్ని గొర్రెలు ఉన్నాయో ఇవాళ మొత్తం లెక్కలు తేలినాయి. గొర్రెల మీద మీద ఏసీ బోళ్ళు ఊరికి అట్లా మీద మీద ఇట్లా తడిమి చూస్తే ఆల్రెడీ ఏడు వందల కోట్లు గొర్రెల పేరు మీద దిగమింగిండ్రు అని చెప్పి ఈరోజు రిపోర్ట్స్ వచ్చినాయి. కేసీఆర్ కిట్టులో ఏం అవినీతి జరిగిందో వారు కోరుకుంటే విచారణకిద్దాం, దాని మీద కూడా పోదాం. ఇదే కాకుండా గొప్ప పథకం అని చెప్పిన బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అని చెప్పి సూరత్ వెళ్ళి కిలోల కింద చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డల్ని మభ్య పెడితే ఆడబిడ్డలే బయటకు వచ్చి తగులబెట్టిర్రు. అవి ఏడగడుతురు? వ్యవసాయ పొలాలలో పిట్టలను బెదిరించడానికి బతుకమ్మ చీరలు కడుతున్నారు. ఆడబిడ్డలు ఎవరు కట్టుకోలే అధ్యక్ష. అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలకు, ఆ సెంటిమెంట్ను కూడా దోపిడీకే ఉపయోగించుకున్నారు. గొర్రెలు మా యాదవ సోదరులు అమాయకులు, మంచోళ్ళు, నమ్మితే ప్రాణమిచ్చేటోళ్ళు. మా కుర్మ యాదవ సోదరులను అడ్డం పెట్టుకొని వందలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టి మింగుతే ఇవాళ వాళ్ళ పంపకాల పంచాయతీలు వస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళే ఫిర్యాదు చేసుకుంటే ఆ కేసు ఏసీబీ విచారణకు తీసుకుంటే ఇవాళ ఇప్పటికే మీద మీదనే ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయన్నారు. ఇప్పుడు ఈడోళ్ళు వచ్చి కూర్చున్నారు. అదేవిధంగా మన్నటి వరకు పదే పదే మమ్మల్ని సవాలు విసిరిండ్రు. ఏమని? అసలు కాళేశ్వరం మీద మేము పెట్టిందే ఎనభై వేల కోట్లు, కాళేశ్వరం ప్రాజెక్టే ఎనభై వేల కోట్లు అయితే లక్ష రూపాయల లక్ష కోట్ల రూపాయల అవినీతి ఎట్లా జరిగింది? రాహుల్ గాంధీ గారు లీడర్ కాదు రీడరు, అని ఇట్లాంటి మాటలు వీళ్ళే మాట్లాడారు. ఇప్పుడేమంటుండు, ఇప్పటి వరకు మేము తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ఖర్చు పెట్టినామంటున్నాడు. నిన్నటికి నిన్న పోయి చూసిర్రు ఎట్లా కూలిందో, ఇంకేమైనా మిగిలిందా లేదా అని. ఇవాళ ఇన్ని తప్పిదాలు చేసి ఉన్నాయని నమ్మి రంగారెడ్డి జిల్లాలో, తమ రంగారెడ్డి జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు అధ్యక్ష. మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎప్పుడు మొత్తుకుంటుంటారు, అన్ని మా భూములు అమ్ముకున్నారు, కనీసం మాకు రోడ్లు కూడా వేయలే, మా డ్రైనేజ్కి కనీసం మురికి కాలువలు కట్టుకోనికి కూడా నిధులు.
విపత్తుల సమయంలో ప్రభుత్వం ప్రజలకు సహాయ చర్యలు చేపట్టిందని హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత అన్నారు.
అధ్యక్ష, విపత్తు నిర్వహణ సంస్థల సామర్థ్యానికి అధ్యక్ష, ఆ రోజు కొత్త రాష్ట్రం ఏర్పడిన వెంటనే సుమారుగా ఈ విపత్తు నిర్వహణ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే రాష్ట్ర ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్, తొమ్మిది జిల్లాల్లో emergency operation centre, seventy six mandals లో ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్స్, నూట నలభై ఐదు ఎర్లీ వార్నింగ్ డిస్మినేషన్ సిస్టమ్స్ అధ్యక్ష, రెండు వందల పంతొమ్మిది మల్టీపర్పస్ సైక్లోన్ షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నూట నలభై ఐదు ఎర్లీ వార్నింగ్ డిస్మినేషన్ సిస్టమ్ అధ్యక్ష, అది ఎలా ఉంటుందంటే ఒక చిన్న బటన్ ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఒక చిన్న బటన్ ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్ లో కూర్చొని నొక్కితే మనకు సైరన్ వినిపిస్తుంది అధ్యక్ష. దాన్ని కాస్త మొన్న ఏం చేశారంటే మెయింటెనెన్స్ లేక బిల్లులు లేక ఈ రోజు ఒక్కటి కూడా ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ ఏది కూడా డిస్మినేషన్ సిస్టమ్ ఏది కూడా పనిచేయలేని పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని కూడా గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళకి కూడా అగ్నిమాపక శాఖలకు కూడా రక్షణ పరికరాలతో శక్తివంతం చేయాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. కంపల్సరీగా అధ్యక్ష, మనల్ని ఇంతకు ముందు డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ చూసి నేర్చుకోవాలి అనే పరిస్థితుల నుంచి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితి ఎలా అయిందని డిజాస్టర్ మేనేజ్మెంట్ లో డబ్బులు కట్టక ఆ మిషనరీని మెయింటైన్ చేయలేక వాళ్ళు కూడా కోర్టులకు వెళ్తే కోర్టులు కూడా ముట్టకాయలు ముట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
పేదల కోసం సిబిఎన్ రూపొందించే దీపం పథకాన్ని తీసుకొచ్చారు అన్న నారా భువనేశ్వరి.
ఆయన కూడా చూశారు, మహిళలు కట్టెల పొయ్యి మీద అప్పుడు వంటలు చేసేవారు. చాలా ఆలోచించి ఆయన దీపం పథకం ఆయన ముందుకు తీసుకెళ్లి తద్వారా మహిళలు కూడా చాలా లబ్ధి పొందారు. అదే కాకుండా ఇప్పుడు కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ప్రతి కుటుంబానికి ఆయన అనౌన్స్ చేశారు. దళిత మహిళ ప్రతిభా భారతి గారిని ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఎన్నుకోవటం ఏనాడు అది జరగలేదు మన ఆంధ్ర రాష్ట్ర హిస్టరీలో. అట్లానే రాష్ట్ర పేదల కోసం లక్షలాది ఇళ్లల్ని కట్టించి వాటికి మహిళ పేరిటిన ఇవ్వటం జరిగింది. అట్లానే చేతి పని చేసే వాళ్ళ గురించి, మహిళల గురించి ఆయన ఆలోచించి ఆ చేతి పనితో ఎంత ఇబ్బంది వాళ్ళు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఆ పథకాలు కూడా చాలా తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే ఆయన ప్రతి ఒక్క వర్గాన్ని గురించి చాలా డెప్త్గా ఆలోచించి వాళ్ళు ఏమి కష్టాలు పడుతున్నారు ఆ వర్గం మనుషులని ఆలోచించి వాళ్ళకి ఏమి చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. వాళ్ళు కొంతమంది కొన్ని వర్గాల్లో ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు చేనేతకారులు, అదొక ఎగ్జాంపుల్. వాళ్ళు చేయలేరు, వాళ్ళ చేతి పని చే చేతితో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. అట్లానే ఆయన చాలా ఆలోచించి ప్రతి వర్గానికి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. నందమూరి తారక రామారావు గారి ఆశయాలు అడుగు మీద చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించారు. ఆ ట్రస్ట్ ద్వారా మేము చాలా సేవా కార్యక్రమాలు తీసుకు ముందుకు తీసుకెళ్ళాము. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇప్పటికీ అన్ని రంగాల్లో ముందుంటాంది. విద్య, బ్లడ్ బ్యాంక్స్, హెల్త్ క్యాంప్స్, అట్లా చాలా సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో సెటార్లు వేశారు.
ఆయన మాట్లాడిస్తే ఇక ప్రతిపక్షం మీద రగిలిపోతారు, ఫ్రస్ట్రేషన్తో పగిలిపోతూ మాట్లాడుతుంటాడు. ఆయన మాటలు ఎట్లుంటాయంటే అధ్యక్ష, ఆయన ఆయన మాటలు పేగులు మెడలేసుకుంటా, కనుగుడ్లతో గోటీలాడతా, లాగుల తొండలు జొర్రగొడతా, పండబెట్టి తొక్కుతా, గోసి ఊడగొడతా, లాగులు ఊడగొడతా అంటూ రాక్షస భాషలో చెలరేగిపోతుంటే పాపం సామాన్య ప్రజలు ఈ ముఖ్యమంత్రి గారిని చట్టబద్ధత ఏమైంది, ఆరు గ్యారంటీలు ఏమైందని అడిగే ధైర్యం ఉంటుందా అధ్యక్ష? అధ్యక్ష,
హరీష్ రావు గారు, బడ్జెట్ పైన మాట్లాడండి.
ఇది నేను మాట్లాడతలేను, గౌరవ సభానాయకుడు అన్న మాటలే యాద్ చేసిన.
సభానాయకుడు సభానాయకుడు ఆహా,
వాడువేడిగా జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం భూ కబ్జాపై చర్యలు చేపట్టాలని వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు.
మీకు దండం పెట్టాలంటే ఆయన సీనియర్ పొలిటీషియన్ కదా, ఆయన మంత్రి చేసేటప్పటికి ఆయన ఎక్కడ టికెట్ తప్పదే. రాష్ట్రాన్ని నాశనం చేస్తారు, దేశాన్ని నాశనం చేస్తారు. అలా కాదు బాబా, ఇప్పుడు ఈయన ఎంత బాగా మాట్లాడారు.
విశాఖపట్నం పోర్టుకు అతిపెద్ద సరుకు రవాణా నౌక వచ్చింది. ఇప్పటి వరకు భారతీయ పోర్టులకు వచ్చిన అతిపెద్ద సరుకు రవాణా నౌక ఇదేనని పోర్టు అధికారులు తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో మా భూమిని ఆక్రమించుకొని మాపై దౌర్జన్యం చేస్తున్నారు అన్న బాధితురాలు శాంతిప్రియ ఆవేదన వ్యక్తం చేశారు.
వెళ్ళాం కదా, అట్లయితే మాకే హెల్ప్ చేసి వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా. అది ఆ కేసు కూడా three not seven two months తర్వాత, టూ ఆల్మోస్ట్ త్రీ మంత్స్ దగ్గర దగ్గర అప్పుడు త్రీ not seven add చేసి రిమాండ్ చేసినారు. ఇప్పుడు ఇప్పుడు మీరే చూస్తాను, ఎన్ని అర్జీలు పెట్టుకున్నాను నేను స్టేషన్ దగ్గర, ఎస్పీ వరకు పెట్టుకున్నానే. ఒక్క విషయము ఒక కేసు వాళ్ళ మీద ఉందేమో అడగండి. ఎట్లా మళ్ళీ మేము మేము వైసీపీ అనుచరులం అవుతాము? అప్పుడు చూస్తే అట్లా, ఇప్పుడు చూస్తే ఇట్లా టార్చర్ పెట్టాలని మమ్మల్ని ఎట్లా తిరిగి ఇట్లా చేస్తా అన్నారు. అంత టార్చర్ పెడుతున్నారు. ఇప్పుడు కృష్ణమూర్తి అనే ఆయన అసలు దాంట్లో ల్యాండే లేదు, వాళ్ళు కబ్జాదారులు. కానీ కనీసం అంటే వాళ్ళు కబ్జా చేసింది కొత్తకోట ముదివేడు స్టేషన్లో ఒకసారి ఎంక్వైరీ చేయమనంటే దగ్గర దగ్గర వాళ్ళ మీద పది కేసులు ఉన్నాయి, భూములు కబ్జా చేసిన దానిలో. వాళ్ళు కబ్జాదారులు, మమ్మల్ని మాత్రం ఇట్లా బ్యాడ్గా క్రియేట్ చేసేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.